హలో ఎవరివన్, నేను ఈరోజు మట్టి కుండలు కొందామని గోవిందా టెర్రకోటర్స్కి వెళ్ళినాను. కానీ మట్టి కుండలు అంటే మన కుకింగ్ పోట్స్ ఏది కూడా ఈ టైంలో దొరకదంట. అదంట జనవరి నుంచి మే సీజన్లోనే దొరుకుతుందంట. ఇప్పుడు చూడండి, ఇక్కడ క్లేతో తయారు చేసిన ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, బొమ్మలు చూడు ఎంత బాగున్నాయో, డెకరేటింగ్ ఐటమ్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. నాచారంలో ఉంది గోవిందా టెర్రకోటర్స్ అనేది. ట్రై చేస్తే గూగుల్ మ్యాప్లో మనకు కరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా క్లే పోట్స్ కూడా ఉన్నాయి. అదే మన ఫ్లవర్ పోట్స్ ఉన్నాయి కదా, అవి చాలా అంటే చాలా చాలా డిఫరెంట్ షేప్స్లలో సైజెస్లో చాలా ఉన్నాయి. నాకైతే ఇవన్నీ నచ్చినాయి. సరే మీకు కూడా చూపిద్దామని వీడియో తీసిన. ఆల్రెడీ చాలా వీడియోస్ వచ్చి ఉంటాయి, కానీ నేను కూడా తీశాను. చూడండి, అందరూ చూసి మళ్ళీ మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఏం నచ్చితే అది తీసుకోండి. అసలు అయితే నేను ఇంక లోపలికి వెళ్ళలేదు. Okay, bye.